హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు పచ్చిమిరపకాయ పచ్చడి, రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దానికి ఏంటంటే పచ్చిమిరపకాయలు కొంచెం నూనెలో వేయించుకొని దోరగా వేగంగానే కొంచెం చింతపండు, కొంచెం చిటికె పసుపు వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించి ఆపేసుకోవాలి స్టవ్. ఆ తర్వాత ఈ మిశ్రమం అంతా బాగా చల్లార్చుకున్న తర్వాత దాన్ని మిక్సీ జార్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఇదంతా బాగా చల్లారాలి, ఎందుకంటే వేడి మీద వేసేస్తే బాగా మెత్తగా అయిపోతుంది పచ్చడి, టేస్ట్ అంత బాగుండదు. అందుకని బాగా చల్లారిన తర్వాత వేస్తే మనం యాజ్ if రోట్లో చేస్తే ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట. అప్పుడు ఆ షిఫ్ట్ చేసుకొని దానిలో కొంచెం ఉప్పు ఉప్పు వేసుకొని చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే ఏమవుతుందంటే టేస్ట్ అంతా బ్యాలెన్స్ అవుతుంది. అది ఇష్టం లేకపోతే మానేయచ్చు, కానీ ఆ కొద్దిగా బెల్లం వేయడం వల్ల టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది, బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా చాలా తక్కువగా వేసుకోవాలి, లేకపోతే కొత్తిమీర పచ్చడిలాగా అయిపోతుంది అనమాట పచ్చిమిరపకాయ పచ్చడి కాస్త. దీనిలో పచ్చిమిరపకాయలు మనకి డామినెంట్గా ఉండాలి, అందుకని కొత్తిమీర కొంచెమే వేసుకొని దాన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అదిగో ఆ విధంగా అన్నమాట. ఇది ఇట్లాగే వాడేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలా కాకుండా కొంచెం దానిలో పోపు కనుక మనం తాలింపు వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం యాడెడ్ టేస్ట్ ఇంకా ఎలివేట్ అవుతుంది టేస్ట్. మనం ఆపేసుకుంటే ఆ స్టేజ్లో ఆపేసుకోవచ్చు, లేదా కొంచెం ఆయిల్ తీసుకొని దానిలో ఆవాలు, మెంతులు, తర్వాత మినపప్పు, కొంచెం శనగపప్పు, ఇంకా మిరపకాయలు వేయక్కర్లేదు మిర్చి, ఎందుకంటే అది మిర్చి పచ్చడి కదా, అవసరం లేదు. ఆ తర్వాత ఇంగువ, ఇంగువ ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేయండి. అవి వేసుకొని ఆవాలు చిటపట చిటపట్లాడేటప్పుడు కనుక స్టవ్ ఆపేసేసి ఈ మనం తయారు చేసుకున్న Chutney ఏదైతే ఉందో దానిలోకి ఈ పోపుని షిఫ్ట్ చేయాలి. అసలు అంతే అయిపోతుంది పచ్చడి. ఈ పచ్చడిలో స్పెషాలిటీ ఏంటంటే అసలు ఎంత ఘుమఘుమలాడుతూ ఉంటుందంటే పచ్చిమిరపకాయలు నూనెలో మగ్గేటప్పుడు ఉంటుంది, అసలు ఆ స్మెల్కే మనకి ఆకలి పుడుతుంది. ఈ పచ్చడి ఏంటంటే మన రోటీల్లో తినొచ్చు, అన్నంలో తినొచ్చు, టిఫిన్స్లో తినొచ్చు, ఏదైనా అన్నిటికీ ఆల్ ఇన్ ఆల్ అనమాట. సూపర్గా ఉంటుంది. అసలు అన్నంలో వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే మొత్తం అన్నం అంతా దీంతోనే తినేయచ్చు. ట్రై చేసి చూడండి, వర్త్ ట్రయింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. Bye bye, see you, నమస్తే.